Hello friends, hi. ఈరోజు నేనైతే సగ్గుబియ్యం బియ్యపిండితో పాపడాలు అయితే పెడుతున్నాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇంకా నేనైతే ఈ క్వాంటిటీ అయితే కొంచెం తీసుకున్నాను, ఆల్రెడీ పెట్టాను అన్నమాట. ఇంకా మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి మళ్ళీ నేను ఇలాగా కొంచెం కొంచెం క్వాంటిటీలో అయితే చూపిస్తున్నాను. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతాయి అన్నమాట. మనకి సాంబార్ అట్లా చేసినప్పుడు చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఒక చిన్న కప్పు బియ్యం పిండికి ఒక పావు కప్పు సగ్గు బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. ఒక సగ్గు బియ్యం ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము ఈ చిన్న కప్పుతో తీసుకున్న బియ్యం పిండికి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసి కొంచెం పక్కన పెట్టుకోవాలి. కొంచెం మంచిగా లంప్స్ లేకుండా నానిపోతుంది అన్నమాట. తర్వాత ఈ బియ్యం పిండి తీసుకున్న కప్కి మనం 9 కప్స్ వాటర్ తీసుకోవాలన్నమాట. 9 కప్స్ వాటర్ తీసుకొని ఫస్ట్ వాటర్ అయితే మంచిగా మరిగిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా నాకైతే ఇలా సమ్మర్లో కొన్ని కొన్ని వడియాలు అప్పడాలు ఇలా పెట్టడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే నేను మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను వీడియో. ఇంకా తర్వాత వాటర్ మంచిగా బాయిల్ అయిపోయాక సాల్ట్ అయితే వేసుకున్నాను. అండ్ నేనైతే 2 వెరైటీస్ పెడుతున్నాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసి కొన్ని పక్కన పెట్టాను. తర్వాత ఇంకా మా చోటు బాబు కోసం మాత్రం కొన్ని క్యారెట్ వేసి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇది సగ్గు బియ్యం అయితే మంచిగా మిక్సీ పట్టాను. తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా మిక్సీ పట్టి రెండైతే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత మనకి ఇట్లా వాటర్ వాటర్గా ఉన్నప్పుడే మనం మంచిగా కలుపుకోవాలి, లేకపోతే మొత్తం లంప్స్ లాగా అవుతాయి అన్నమాట. తర్వాత దాంట్లో నేనైతే ఇది యాడ్ చేసేసాను, ఆనియన్ పేస్ట్. కొంచెం థిక్ అయ్యే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. లాస్ట్లో ఫైనల్ కొంచెం కొత్తిమీర, జీలకర్ర యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా నేను పెట్టే ప్రాసెస్ అయితే చూపిస్తాను మీకు. మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చండి, ఎండలో పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఫ్యాన్ కింద పెట్టేసి అయితే మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు మనకి మంచిగా ఆరిపోతాయి అన్నమాట. ఇంక ఇవి వచ్చేసి నేను కొంచెం చోటు కోసం అయితే క్యారెట్ వేసి పెట్టానన్నమాట. ఇవైతే చాలా టేస్టీగా అనిపించింది అండ్ చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకా మిగతా అన్ని నేనైతే కాటన్ చున్నీ ఉంది కదండి, దాన్ని కొంచెం వాటర్లో తడిపి గట్టిగా పిండుకున్న తర్వాత మొత్తం ఇట్లా ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా జస్ట్ ఇట్లా గరిటెతో పోసేసాను. ఇంకా మీలో అందరూ ఏమేమి వెరైటీస్ పాపడాలు, వడియాలు పెట్టారు నాకైతే కింద కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. మీ లైక్ చేయడం ద్వారా ఇంకొంతమందికి వీడియో షేర్ అవుతుంది. Thank you for watching.